నమస్తే అండి, నా పేరు డాక్టర్ చెన్నూరి, రాయచోటిలో ఉంటాను. నేను ఆయుర్వేదిక్ డాక్టర్ని. రైట్, ఇవాళ ఏంటంటే మనం కొన్ని విషయాల గురించి చర్చించుకోవాలనేసి మీ ముందుకు వస్తున్నాను. కారణం ఏంటంటే ఇవాళ ప్రతి ఒక్కరిలో, అంటే ఎవరైనా తీసుకోండి, మనం తీసుకుంటే కామన్గా 3-4 అనేది ఒక హెల్త్ ఇష్యూస్ అనేవి ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు ప్రతి ఒక్కరిలో కూడా ఆరోగ్య సమస్యలు 3-4 ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. అవి మనకు తెలియదండి. ఎందుకంటే అవి లోపల మనకు రెసిస్టెన్స్ పవర్ ఉన్నంత వరకు బయటపడవు. ఎప్పుడైతే మనకు ఆ రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుందో, ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో సమస్య, అప్పుడు బయటపడతాయి. ఆ బయటపడినప్పుడు మనం ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు దాదాపుగా అన్నీ బయటపడతాయి. సమ్ ల్యాక్ ఆఫ్ రూపీస్ అనేది కొన్ని లక్షల రూపాయలు మనం వేలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సిన ఆవశ్యకత అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అల్లోపతి అనేది ఒక టెంపరీ రిలీఫ్ అండి. శాశ్వత పరిష్కారం కోసం ఏంటంటే ఆయుర్వేదం తప్ప మరో మార్గం లేదు. ఆయుర్వేదంతో ఏ సమస్య, ఆరోగ్య సమస్య అయినా కూడా 100% శాశ్వత పరిష్కారం ఉంటుంది. పూర్తిగా మరియు శాశ్వత పరిష్కారం కొరకు ఆయుర్వేదాన్ని మనం ప్రతి ఒక్కరూ కూడా అనుసరించాలి. ఆయుర్వేద పద్ధతులు కానీ ఆయుర్వేద ఉత్పత్తులు కానీ మనం తీసుకోగలిగితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, దుష్ఫలితాలు లేకుండా మనకు పూర్తి ఆరోగ్యం అనేది ఒక ఆయుర్వేదంలోనే సాధ్యం. కాబట్టి ఇవాళ నేను చెప్తున్నానండి, ఈ ఆరోగ్య సమస్యలు అనేది దానికి కారణం ఎందుకు వస్తున్నాయి ఈ విధంగా అని అంటే మునుపు ఎప్పుడు ఉండేవి కాదండి. కారణం ఏంటంటే మునుపు ఎప్పుడు కూడా పొల్యూషన్ అనేది చాలా తక్కువ ఉండేది. మనం గ్రౌండ్ వాటర్ తీసుకునేవాళ్ళం, బోర్ వాటర్ తాగేవాళ్ళం, బావి వాటర్ తాగేవాళ్ళం, నదుల్లో నీళ్లు తాగేవాళ్ళం, చెరువుల్లో నీళ్లు తాగేవాళ్ళం. కానీ ఎప్పుడూ కూడా ఎవరికి ఎటువంటి ఆరోగ్య సమస్య అనేది లేదు. కానీ ఇవాళ రోజుల్లో చూస్తే ప్రతి ఒక్కరికి, అంటే పుట్టిన పిల్లలతో సహా షుగర్ అనేది రావడం మనం గమనిస్తూనే ఉన్నాం, ఎన్నో మీడియాలో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు దానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కటి పొల్యూషన్. ఫస్ట్ ఏంటంటే మన ఫుడ్ స్టైల్ చేంజ్ అయిపోయిందండి. మనం ఎక్కువ బయట ఫుడ్కు అలవాటు పడిపోయాం, బయట తిండ్లకు అలవాటు పడిపోయాం. అంతా కూడా ఏంటంటే పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ కూడా పాశ్చాత్య సంస్కృతికి మనం అలవాటు పడిపోయి చాలా వరకు ఆ బయట ఫుడ్ తినడం వల్ల చాలా వరకు వస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే మనకు ఫుడ్ కల్తీ అయిపోయిందండి. మనం తినే ప్రతి ఒక్క ధాన్యాలు కూడా అన్నీ కల్తీ అయిపోయినాయి, వాటర్ కల్తీ అయిపోయింది. ఎందుకంటే ఇవాళ ఇండస్ట్రీస్ పరంగా కావచ్చు, లేకపోతే గ్రౌండ్లో మనం చేసేటువంటి పొల్యూషన్ కావచ్చు, ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు ఎక్కువగా మనం యూజ్ చేయడం వల్ల పొల్యూషన్ అనేది వాటర్లో పొల్యూషన్ వస్తుంది, ఎయిర్లో కూడా పొల్యూషన్ అయిపోయింది. కారణం ఏంటంటే వాహనాలు ఎక్కువ అయిపోవడం వల్ల, వాటి వల్ల pollution, industrial pollution, vehicle pollution, దీనివల్ల ఏంటంటే కంప్లీట్గా చాలా మందికి మన ఆహారంలో కల్తీ అయిపోయింది, నీటిలో కల్తీ అయిపోయింది, తర్వాత గాలిలో కల్తీ అయిపోయింది. ఇవన్నీ ఉండడం వలన మనకి ఎన్ని ఆరోగ్య సమస్యలు రావడానికి కారణం అవుతుంది. కాబట్టి ఇక్కడ నేను ఇప్పుడు చెప్పదలసింది ఏంటంటే ఏ ఆరోగ్య సమస్య ఉన్న వాళ్ళైనా సరే, లేని వాళ్ళైనా సరే, ఆయుర్వేదంలో ఒక 6 ఉత్పత్తులు ఉన్నాయండి. అద్భుతమైనటువంటి ఆయుర్వేద ఉత్పత్తులు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనివి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ మనకు రికమెండ్ చేస్తున్నటువంటి, గుర్తించినటువంటి ఉత్పత్తులు నేను ఇవాళ మీకు చెప్పబోతున్నాను. మన దగ్గర ఒక 6 ప్రోడక్ట్లు ఉన్నాయండి. ప్రతి ఒక్కరు కూడా, అంటే సమస్య ఉన్న వాళ్ళు వాడితే శాశ్వతంగా పరిష్కారం అవుతుంది. సమస్య లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక అది రాకుండా జాగ్రత్తగా మనం ముందు జాగ్రత్తగా తీసుకోవడం, అదే prevention is better than cure అనేసి అంటూ ఉంటారు కదా. సో అదే విధంగా మన సమస్య లేకపోయినా కూడా వాడాలి. 6 ఉత్పత్తులు వాడితే అది కూడా ఎలాగంటే ఒక 6 నెలల నుంచి సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వాడాల్సినటువంటి అవసరం ఉంది, వాడాలి కూడా. అటువంటప్పుడు ఏమవుతుందంటే ఎటువంటి ఆరోగ్య సమస్య మన దరికి చేరదు, చాలా పూర్తి ఆరోగ్యవంతులుగా మనం ఉంటాం. అక్కడి నుంచి ఏంటంటే మన ఫుడ్ స్టైల్ కొంచెం చేంజ్ చేసుకుని నడవాలంటే కనుక మనకు పూర్తిగా ఆరోగ్యకరంగా ఉండగలుగుతాం. ఆ 6 ప్రోడక్ట్లు ఏంటంటే కనుక ఫస్ట్ అనేది ఇవాళ బ్యాక్ పెయిన్ కానీ, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, నీ పెయిన్స్, బ్యాక్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇవన్నీ కూడా రావడానికి కారణం ఏంటంటే విటమిన్ డి డెఫిషియన్సీ అండి. కారణం ఏంటి, ఎవరు ఇవాళ అంత బయట ఎండలు తిరగడం లేదు, ప్రతిదానికి నడక లేదు, కాబట్టి ఈ డెఫిషియన్సీ వల్ల వస్తుంది. కాబట్టి దానికి కాల్షియం, మెగ్నీషియం D3 అని మన దగ్గర ఒక అద్భుతమైన ప్రోడక్ట్ ఉంది. సో ఆ ప్రోడక్ట్ ఒకటి వాడాలి. తర్వాత ఈ పెయిన్స్ రావడానికి సెకండ్ రీజన్ వచ్చేసి కిడ్నీ ప్రాబ్లం అండి. కిడ్నీలో ఎప్పుడైతే ప్రాబ్లం ఉంటుందో ఆ కిడ్నీ ప్రాబ్లం వల్ల కూడా ఈ పెయిన్స్ అనేవి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కిడ్నీ కేర్ టాబ్లెట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. నెక్స్ట్ మూడవది వచ్చేసి డిటాక్సీ ప్లస్ అండి. ఈ డిటాక్సీ ప్లస్ ఏంటంటే మనము ఏదంటే అదంతా కూడా కడుపులో వేస్తూ ఉంటాం కాబట్టి, ఎందుకంటే రుచిగా ఉంటే మనం ఏదైనా తినేస్తుంటాం కాబట్టి దానివల్ల మనకు చాలా టాక్సిన్స్, మలినాలు అనేది వ్యర్థ పదార్థాలు మన బాడీలో కంప్లీట్గా అవన్నీ కూడా ఫామ్ అయిపోయి దానివల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చేదానికి అవుతుంది. ఆ మలినాలన్నింటినీ కూడా బయటకు తొలగించడానికి డిటాక్సీ ప్లస్ అనే టాబ్లెట్స్ అనేది మన దగ్గర ఉన్నాయి. ఇది మూడవది అండి. సో నాలుగవది వచ్చేసి ఏంటంటే ట్రిపుల్ స్టెమ్ సెల్ డ్రాప్స్. ఈ ట్రిపుల్ స్టెమ్ సెల్ డ్రాప్స్ అనేది మనకు చాలా అద్భుతమైన ప్రోడక్ట్ అండి. ఇదేంటంటే 1000 రోగాలను నయం చేసేటువంటి డ్రాప్స్. ఈ ట్రిపుల్ స్టెమ్ సెల్ అనేది ఏ విధంగా తయారవుతుందంటే మన పూర్వకాలంలో వినుంటాము, బిడ్డ బొడ్డు తాడు అండి. పెద్దవాళ్ళ కాలంలో మనం గమనించుంటాం. ఆ బొడ్డు తాడు బిడ్డ పుట్టినప్పుడు బొడ్డు తాడు వెండిపోయినప్పుడు దాన్ని తీసి ఒక బాటిల్లో స్టోర్ చేస్తారు. స్టోర్ చేసిన తర్వాత అతనికి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందంటే దాన్ని కాల్చి బూడిద చేసి తాగించేసేవాళ్ళు. ఎందుకు అంటే ఖచ్చితంగా దాంట్లో స్టెమ్ సెల్స్ ఉంటాయి, దాని నుంచి విరుగుడు అదే అనమాట. అప్పుడు వాళ్ళకు దాని నుంచి బయటపడతారు. అదేవిధంగా ఆ స్టెమ్ సెల్స్ అనేది మనకు ఈ ఫ్రూట్స్ ద్వారా, కొన్ని ఫలాల ద్వారా ఎక్కడెక్కడ విదేశాల్లో దొరికేటివి కావచ్చు, మన దేశంలో దొరికేటివి కావచ్చు, అవన్నీ కూడా వాటి నుంచి వచ్చిన ఎగ్జాక్ట్ ట్రిపుల్ స్టెమ్ సెల్ డ్రాప్స్ అండి. సో దాంతో ఈక్వల్గా ఈ ట్రిపుల్ స్టెమ్ సెల్ డ్రాప్స్ అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా బ్లడ్ బ్యాంక్, I bank లాగా ఈ ట్రిపుల్ స్టెమ్ సెల్ బ్యాంక్ అనేది మనకు 1600 కోట్లతో మనం నిర్మిస్తామని చెప్పేసి ప్రధానమంత్రి గారు ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది. సో దాని ఇంపార్టెన్స్ ఎంత ఉంది అనేది మనం ఆలోచించాలి. కేంద్ర ప్రభుత్వమే దీన్ని గుర్తించింది. సో అటువంటి ట్రిపుల్ స్టెమ్ సెల్ డ్రాప్స్ అనేది 1000 రోగాలను మనకు నయం చేస్తుంది. సో ఆ ట్రిపుల్ స్టెమ్ సెల్ డ్రాప్స్. తర్వాత లివర్ కేర్ అండి. ఎందుకంటే లివర్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్, పెద్ద ఆర్గన్ అనమాట. సో ఆ లివర్ కేర్ అనేది కూడా మనం ఖచ్చితంగా తీసుకోగలిగితే, వీటితో పాటు లివర్ కేర్ టాబ్లెట్స్. సో ఇలా నేను చెప్పిన టోటల్ అన్ని ప్రోడక్ట్స్ కనుక మనం తీసుకోగలిగితే, ప్రివెన్షన్గా తీసుకుంటే భవిష్యత్తులో పునరావృతం కాకుండా, మనకు ఎటువంటి ఆరోగ్య సమస్య రాకుండా ఇవి 100% మనకు కాపాడగలుగుతాయి. సో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. సో సమస్యలు ఉంటే కనుక మాక్సిమం ఇవే ఉంటాయి. మనకు మెయిన్ ఆర్గాన్స్ ఈ 5 ఆర్గాన్స్ ఏంటి, లివర్, హార్ట్, లంగ్స్, సో ఈ విధంగా ఉంటాయి. కాబట్టి ఈ ఆర్గాన్స్ ఎప్పుడైతే పంచభూతాలు అంటారు వీటిని, ఈ పంచభూతాలు అనేది మనలో ఉంటాయి, మన బాడీలో. ఈ పంచభూతాలు ఎప్పుడైతే సక్రమంగా ఉంటాయో, భూమిలో మన భూమి మీద పంచభూతాలు ఎలాగైతే మన సృష్టిని నడిపిస్తుందో, సో అలాగే మన బాడీలో పంచభూతాలు అనే ఆర్గాన్స్, 5 ఆర్గాన్స్ మొత్తం మన బాడీ సిస్టమ్ అంతా కూడా సర్క్యులేట్ చేసేది అదే అనమాట. కాబట్టి ఈ పంచభూతాలు సంబంధించి మనకు 5 ప్రోడక్ట్స్ కూడా నేను చెప్పాను. సో ఈ 5 ప్రోడక్ట్స్ ఎవరైతే యూజ్ చేస్తారో, ప్రివెన్షన్గా కావచ్చు, సమస్య ఉన్న వాళ్ళు 100% ఆరోగ్యకరంగా బయటపడతారు, ఆరోగ్యవంతులుగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూజ్ చేసి దాని యొక్క ఫలితం అనేది తీసుకోవాలి, ఆరోగ్యవంతులుగా ఉండాలనేది నా కోరిక అండి. Thank you so much. Me doctor Chennuri. నమస్తే అండి, నా పేరు డాక్టర్ చెన్నూరి. ఇందాక మీకు చెప్పాను 5 ఆర్గాన్స్ అనేసి మనకు ఎంత ముఖ్యం అనేది. సో వాటికి ప్రోడక్ట్స్ కూడా చెప్పాను. అది మీకు లైవ్లో మీకు ప్రోడక్ట్స్ చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి హార్ట్ కేర్ అండి. ఎందుకంటే గుండెకి సంబంధించి ఈ హార్ట్ కేర్ టాబ్లెట్స్ వాడడం వల్ల మన గుండె అనేది ఆరోగ్యంగా పదిలంగా ఉంటుంది. మనకు ప్రాబ్లం ఉన్నా లేకపోయినా అది వాడాలి. ప్రాబ్లం ఉన్న వాళ్ళకు యూజ్ అవుతుంది, ప్రాబ్లం లేని వాళ్ళకు యూజ్ అవుతుంది. తర్వాత లివర్ అండి. ఇది this is a big organ. ఏదైతే మనకు పంచభూతాలు దాంట్లో టోటల్ ఆర్గాన్స్లో బాడీలో ఈ లివర్ అనేది చాలా బిగ్ ఆర్గాన్ అండి. ఇది.